సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. September ఏడవ తారీఖు చంద్రగ్రహణము కనుక ఈ రాసుల వారికి మంచి రాజయోగము అనేది కలగబోతుంది. మరి ఆ రాసులు ఏమిటో మనము తెలుసుకుందాము. పాటించవలసిన నియమాలు కూడా చూద్దాము. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది సాధారణమైన గ్రహణం కాదు. కొన్ని వందల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సంభవించి అత్యంత అరుదైన శక్తివంతమైన చంద్రగ్రహణం ఇది. అయితే ఈ గ్రహణం కారణంగా ఏర్పడే శుభ ఫలితాలు, అదృష్టయోగాలు కొన్ని రాశుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగము అనేది ఏర్పడబోతుంది. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఒక ఐదు రాసుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది. వారికి ఏది పట్టినా బంగారమే అవుతుంది. వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. కోటాను కోట్లు వారి సొంతం కాబోతూ ఉన్నాయి. మరి ఆ అదృష్ట రాశులు అనేవి ఏంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఈ సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణము. గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించినందున వాటి ప్రభావం మనపై లేదు. కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఇది అతి భయంకరమైన గ్రహణం. దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు, ప్రభుత్వాల మార్పులు అనేవి కూడా సంభవించబోతున్నాయి. అలాగే కొత్త మార్పులు వస్తాయని జ్యోతిష్య పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ఈ చంద్రగ్రహణం పన్నెండు రాసులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొందరికి అశుభ ఫలితాలు, ఇంకొందరికి మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. ఈ గ్రహణము అనేది కుంభరాశిలో ఏర్పడుతుందండి.
ఇది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం. చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడడం ఒక మామూలు విషయం కాదు. దీని ప్రభావం వల్ల ఐదు రాసుల వారికి ఊహించని అదృష్టం అనేది పట్టబోతుంది. సాధారణంగా చంద్రగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకు మనకి సూర్యగ్రహణము అనేది ఏర్పడుతుంది. ఏ గ్రహణం ఏర్పడినా దాని ప్రభావం నలభై రోజుల వరకు ఉంటుంది. ఈ నలభై రోజులు ఐదు రాసుల వారికి ఎందులోనూ తిరుగు అనేది ఉండదు. ఏ పని తలపెట్టినా అందులో విజయాలను చూస్తారు. మరి ఇంతకీ ఆ ఐదు రాసుల వాళ్ళు ఎవరు? వారికి ఈ గ్రహణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఈ ఐదు రాసుల వారు ఈ గ్రహణం రోజు మరియు గ్రహణం తర్వాత రోజు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా మనము తెలుసుకుందామండి. సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళరేఖలో ఉన్నప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రునిపై పడకుండా అడ్డుకుంటుంది. అప్పుడు చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణము అంటారు. చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజున మనకి సంభవిస్తూ ఉంటుంది. ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారము రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. అందుకే దీన్ని అతిపెద్ద చంద్రగ్రహణము అన్నారు. చంద్రగ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడున మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారు జామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది. ఈ సమయంలో మంత్రాలు జపించటం, దాన ధర్మాలు చేయటం వల్ల కోటి జన్మల పుణ్యఫలము అనేది లభిస్తుంది. ఈ శక్తివంతమైన చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగము అనేది పొందబోతున్న మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం ఒక వరం లాంటిది. వారి జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలు, అనుభవించిన నష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు అవన్నీ కూడా ఈ యొక్క గ్రహణంతో తొలగిపోతాయి. వీరి దశ అనేది తిరిగిపోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరికి తిరుగులేని అఖండ రాజయోగము పట్టబోతుంది. ఎక్కడి నుంచో తెలియని ధనం వచ్చి వీరి ఖజానాను నింపేస్తుంది. మీకు చాలా కాలంగా అమ్ముడుపోని భూములు లేదా ఆస్తులు ఉంటే ఇప్పుడు చాలా సులభంగా ఊహించని ధరకు అమ్ముడుపోతూ ఉంటాయండి. కోర్టు కేసుల్లో చిక్కుకున్న ఆస్తి తగాదాలు మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. వ్యాపారాలలో ఉన్న వారికి పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మేషరాశి వారు ఏ వ్యాపారం చేపట్టినా అది కనకవర్షము అనేది వారికి కురిపిస్తుంది.
ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు, జీతాల పెంపుదల వంటి శుభవార్తలు వింటారు. పై అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనికి మంచి గుర్తింపు లభించి సమాజంలో మీ గౌరవం అనేది పెరుగుతుంది. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగము అనేది లభిస్తుంది. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో పూర్తి ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఈ జాబితాలో రెండవ అదృష్ట రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అఖండమైన ఐశ్వర్యము అనేది లభించబోతుంది. కీర్తి ప్రతిష్టలు లభించబోతున్నాయి. వీరి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా వీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. లాటరీలు, షేర్ మార్కెట్ వంటి వాటిల్లో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు అనేవి వీళ్ళకి వస్తాయండి. వీరికి కోట్ల ఖజానా దొరికినంత ఆనందం కలుగుతుంది. అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి ఆ అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్వేచ్ఛ లభిస్తుంది. కొత్త ఇల్లు కొనాలన్నా, కొత్త కారు కొనుక్కోవాలన్నా, లేదా ఏదైనా విలువైన వస్తువు అనేవి కొనాలన్నా కూడా వీళ్ళకి ఈ సమయంలో వీరి గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. కొత్త భాగస్వామ్యములు కుదురుతాయి. దానివల్ల వ్యాపారము అనేది మరింత బాగా విస్తరిస్తుంది. ఉద్యోగస్తులకు వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా బదిలీ అనేది లభిస్తుంది. వారి ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి అటం ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మార్గము సుగమమవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుతమైన యోగాన్ని తీసుకురాబోతుంది. వీరి జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగులు అనేది ప్రసరించబోతూ ఉన్నాయండి. అదృష్టం వీరి తలుపు తట్టబోతుంది. ఆర్థికంగా వీరు ఊహించని విజయాలను సాధిస్తారు. వీరికి రావాల్సిన పాత బాకీలు, డబ్బులు అన్నీ కూడా అనుకోకుండా చేతికి వచ్చేస్తాయి. భూమికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా వీరికి లాభాలు అనేవి తప్పకుండా పొందుతారు. సొంతంగా ఇల్లు కట్టుకోవాలని మీ కల ఈ సమయంలో నెరవేరుతుంది. వ్యాపారాలు చేస్తున్న వారు తమ వ్యాపారంలో కొత్త శిఖరాలను అందుకుంటారు. నూతనమైన ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అపారమైన లాభాలను కూడా వీరు గడిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి వారి పనితీరుకు ప్రశంసలు లభించి పై అధికారులు వారిని ఎంతగానో మెచ్చు మెచ్చుకుంటూ ఉంటారు. ఇది వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తీసుకువస్తుంది. నిరుద్యోగ యువతకు మంచి కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబ జీవితం విషయానికి గనక వస్తే కన్యారాశి వారి ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత దృఢపడుతుంది. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. వారి విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నత విజయాలను సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ కూడా తప్పకుండా పెరుగుతుందండి. మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. అలాగే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కోట్ల ఖజానా అందుకోబోతున్న నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ చంద్రగ్రహణము అఖండ రాజయోగాన్ని కూడా ప్రసాదిస్తూ ఉందండి. వీరి జీవితంలో అదృష్టం ఉప్పెనలా పొంగి రాబోతుంది. వీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా వీరికి తిరుగులేని కాలం రాబోతుంది. వీరు ఊహించని మార్గాల నుంచి ధనాన్ని పొందుతారు. వారసత్వంగా రావాల్సిన ఆస్తు ఆస్తులు కానీ డబ్బు కానీ తప్పకుండా వీరి చేతికి అందుతాయి. విదేశీ ప్రయాణాల ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా అపారమైన ధనలాభం ఉంటుంది. ధనుస్సు రాశి వారు చేసే వ్యాపారం దేశ విదేశాలలో విస్తరించే అవకాశం కూడా ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకొని లాభాల బాట అనేది పడతారు. ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవటమే కాకుండా ఉన్నత పదవులు కూడా లభిస్తాయి. వారి పనికి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. ఉన్నత విద్య కోసం మీరు విదేశాలకు గనక వెళ్ళాలి అనుకుంటే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు, వేడుకలు జరుగుతాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు చాలా ఉన్నతిని సాధిస్తారు. ఇక చివరిగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అదృష్ట రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి నిజంగా ఒక స్వర్ణద్వారం తెరవబోతుంది. ఈ గ్రహణ ప్రభావం వలన మీ జీవితంలో అద్భుతమైన మార్పులు, అదృష్టము అనేది తలుపు తట్టబోతున్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలకి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయము అనేది సాధిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి పదోన్నతి అనేది తప్పకుండా లభిస్తుంది. జీతాల పెరుగుదల లేదా కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి లాభాలు గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయము. వ్యక్తిగత జీవితంలో కూడా చాలా శుభాలు అనేవి కలుగుతాయి. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సంబంధం అనేది కుదురుతుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యము వెల్లివిరుస్తాయి. గతంలో ఉన్న చిన్నపాటి విభేదాలు సమసిపోతాయి. ఆరోగ్య విషయంలో కూడా మంచి పురోగతి అనేది ఉంటుంది. మిథున రాశి వారికి దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో మీ ఆలోచనలు, నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు అనుకూలంగా మారుతుంది. సమాజంలో మీ గౌరవం, పలుకుబడి అనేది పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చేపట్టే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీ శ్రమకు సరైన ప్రతిఫలం ఇచ్చే సమయం, అదృష్టం, ధనయోగం, రాజయోగం అన్నీ మీకు తోడై మీ జీవితాన్ని సంపూర్ణంగా కూడా మార్చబోతూ ఉన్నాయండి. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం మేష, వృశ్చిక, కన్య, ధనస్సు మరియు మిథున రాశుల వారికి ఒక అద్భుతమైన మరుపురాని యోగాన్ని తీసుకువస్తుంది. వీరి జీవితంలో కష్టాలు అనేవి తొలగిపోయి సుఖ సంతోషాలు, ఐశ్వర్యము అనేవి వెల్లివిరుస్తాయి. వీరికి కోట్ల ఖజానా దొరికినంత అదృష్టం అనేది పట్టబోతుంది. అయితే ఈ రాసుల వారు గ్రహణం పట్టే ముందు, గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తప్పకుండా కొన్ని పనులు చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని రకాల పరిహారాలు అనేది చేయటం వలన గ్రహణ దోషము అనేది వీరికి తొలగిపోతుంది. పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు. వారు సూచించిన విధంగానే పూర్వం నుంచి కూడా మన పెద్దలు నియమాలను పాటిస్తూ వస్తున్నారు. గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా మారుతాయని, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవటం కానీ పొట్టలో ఉండటం కానీ మంచిది కాదని మన మహర్షులు మానవాళికి తెలియజేశారు కదా. కాబట్టి అందుకే ఈ చంద్రగ్రహణం మొదలవడానికి ఆరు గంటల ముందు, ఆరు గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా చేయవలసింది ఏమిటి అంటే గ్రహణ సమయానికల్లా పొట్టలో ఆహారం లేకుండా చూసుకోవాలి. ఈ నియమాలన్నీ కాదని ఎవరైనా గనుక ఆహారము అనేది తింటే వాళ్ళు వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మానవాళికి తెలియజేశారు. కనుక గ్రహణ సమయంలో ఎవ్వరూ కూడా ఆహారము అనేది తినవద్దు. అలాగే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు, కూరగాయలపై దర్భలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంటిపై దర్భలను వేసుకోవడం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం అనేది మన ఇంటిపై అనేది తగ్గుతుంది. ఎందుకు అంటే దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ, విషానికి విరుగుడు గుణం కలది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వలన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పి కొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయము.
ఈ విధంగా చేయండి. చంద్రగ్రహణ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు కూడా సంభవిస్తాయి. కొన్ని విషవాయువులు జనిస్తాయి. ఆ విషవాయువులు భూమిపై ఉండే సమస్త మానవాళిపై ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ భూమిపై ఉన్న మానవులపైన, జంతువులపైన విచిత్రమైన పరిణామాన్ని కూడా ప్రసరింప చేస్తూ ఉంటాయి. దానివలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈరోజు వండిన ఆహార పదార్థాలు విషయం విషంగా మారుతాయి. గ్రహణ సమయంలో మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది. అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకోమని మనకి సెలవిచ్చారు. దైవనామస్మరణ చేయాలని సూచించారు. ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువగా ఉండి దైవనామస్మరణ చేస్తే మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ సమయంలో చేసే జపాలు, పారాయణలు మంచి శక్తిని కూడా పుంజుకుంటాయి. ఒక ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే చంద్రగ్రహణం సమయంలో జంతువుల్లో, వృక్షాల్లో, పక్షుల్లో ఎదుగుదలలో మార్పులు వస్తాయి. గ్రహణ సమయంలో వాటి ఎదుగుదలలో ఫ్లక్చువేషన్స్ అనేవి వస్తాయి. క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువగా కానీ తక్కువగా కానీ మామూలు కంటే భిన్నంగా కానీ ఉంటుంది. ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండటం వల్ల గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా పడుకొని ఉండాలని పెద్దలు చెప్పారు. కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే గర్భంలోని శిశువుకు పెరుగుదలలో తేడాలు తేడాలు అనేవి వస్తాయి. గ్రహణము మురి వస్తుంది. అందుకోసమే అంటే పె పెదవి సరిగ్గా లేకపోవటం, చెవి సరిగ్గా లేకపోవటం, చెవులు లేకుండా పుట్టడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. రేర్ కేసుల్లో మూడు కూడా కలవకుండా విడివిడిగా ఉండి పిల్లలు పుడతారు. గ్రహణ సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీలను జాగ్రత్తలు పాటించమని పాటించని సమయంలో ఇలా జరుగుతూ ఉంటుందని కూడా మన పెద్దలు చెబుతారు. రిస్క్ తీసుకోవటం ఎందుకులే అని కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు. గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించవలసిందే. చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ సమయంలో సముద్రంలో ఆటుపోట్లు కూడా మనకి ఏర్పడుతూ ఉంటాయి. ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు వస్తాయి. మామూలు మనుషులు గమనించలేరు, కానీ గర్భవతులకు ఆ తేడా తెలుస్తుంది. ఎందుకు అంటే లోపల ఉమ్మ నీటిలో పిండం అనేది ఉంటుంది. ఈ ఉమ్మ నీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా, అందుకోసమే. ఈ విషయాలన్నీ తెలిసిన మన మహర్షులు గ్రహణ సమయంలో గర్భవతులను కదలకుండా ఉండమని చెప్పారు. ఎందుకు అంటే గర్భంలో ఉన్న పిండం మీద ఈ గ్రహణ ప్రభావం పడుతుంది. కాబట్టి గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని లేదా పడుకొని ఉండమని మన మహర్షులు చెప్పారనమాట. ఇక మామూలు వారు గ్రహణం ఏ సమయానికి స్టార్ట్ అవుతుందో ఆ సమయానికి పట్టు స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు బయటికి రాకూడదు. అలాగే కూరగాయలు కోయకూడదు. పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కాదు.
అందుకోసమనే ఈ గ్రహణ నియమాలను మనము పాటించాలి. బట్టలను కూడా పిండేవారు కాదు. అలాగే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. గ్రహణ సమయంలో దాంపత్యం నిషిద్ధం. ఈ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగులాంటి సంతానం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలయిక కూడా నిషిద్ధము అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేయకుండా ఉండటం కూడా మంచిది కాదు. ఈ గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయవద్దు. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం మిగిలిపోయిన మన ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలన్నీ కూడా మనము అంటే గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా, ఆ ఆహార పదార్థాలన్నీ కూడా తినవద్దు. అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో గోర్లు కత్తిరించటము, జుట్టు కత్తిరించుకోవటము వంటి పనులు కూడా చేస్తే మహాపాపము అనేది తగులుతుంది. గ్రహణ సమయంలో ఇంట్లో పూజ గదిలో తప్పనిసరిగా దర్భలను వేయాలి. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం ఆ దర్భలను తీసి బయటపడేసి పూజ గదిలో పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత రోజు మీ వాహనాలను కడిగి నిమ్మకాయలు అనేవి కట్టుకోవటము వలన అపమృత్యు దోషాలు పోతాయి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లోని వండని ఆహార దినుసులపై, పచ్చలపై, కూరగాయలపై మరియు ఇంటిపై దర్భలను లేదా తులసి ఆకులను తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఇవే చంద్రగ్రహణం రోజు మనము పాటించవలసిన నియమాలండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.